ఎప్పుడూ లేని విధంగా ఎయిటీ పర్సెంట్ ఆఫర్ తో మీ ముందుకు వస్తున్నాం.
హాయ్ అండి, welcome to N R collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈ రోజు మంచి పట్టు sarees వచ్చాయి. ఒకసారి చూపిస్తాం చూడండి ఎంత బాగున్నాయో.
వీటి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది. కానీ అక్క ఏమైనా ఆఫర్ ఇద్దాం రా ఆఫర్ ఇద్దాం రా అని చెప్పేసి వీటిని తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మార్చేసింది.
ఈ శారీ వచ్చేసి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి సిక్స్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. బయట ఎక్కడ చూసుకునేది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, కానీ కేవలం మన దగ్గర మాత్రము తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అక్క చూపించిన డిజైన్ వేరు అండ్ ఇది డిజైన్ వేరు. ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి డాలర్ కట్టినాం చూడండి, సేమ్ ఇట్లా వస్తాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ బార్డర్ కూడా చాలా మంచిగా వచ్చింది, six inches. And colour combinations కూడా చాలా మంచిగా ఉన్నాయి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూడండి.
అండ్ ఇందులో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆమని ఇప్పటిదాకానే వచ్చినాయిరా, ఒక పది బెండల్స్ వచ్చినాయి. దాదాపు ఒక్కొక్క బెండల్లా ముప్పై చీరలు ఉన్నాయి. అంటే మీరే అర్థం చేసుకోండి ఎన్ని చీరలు వచ్చినాయి అనేది.
కానీ కలర్ కాంబినేషన్స్ అయితే ఏది కావాలన్నా ఉంది.
అసలు లైట్ కలర్స్, థిక్ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ sarees అవే ఇందాకనే ఓపెన్ చేసి పెట్టారు మా స్టాఫ్ అందరూ. ఒకసారి చూడండి sarees అన్ని.
సో చూసారుగా కలెక్షన్ అయితే ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకునే వాళ్ళైతే తొందర స్పీడ్ గా చేసేసుకోండి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా ఫాలో అవ్వండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ వీడియో ఫుల్ డీటెయిల్స్ అన్ని యూట్యూబ్ లో పెడతాం, అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే శారీ మొత్తం డీటెయిల్స్ మీకు కనిపిస్తాయి.
Thank you.